ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్న ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల టీచర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు కరీంనగర్లో కొనసాగుతుంది. ఓట్ల లెక్కింపులో భారీగా పెద్ద మొత్తంలో చెల్లని ఓట్లు నమోదు కావడంతో అభ్యర్థులు ఆందోళన కనబడుతుంది. ఒక్కో పోలింగ్ స్టేషన్లో తొంభై నుండి వంద వరకు చెల్లని ఓట్లు పోలయ్యాయి. పోలింగ్ సిబ్బంది పోలైన ఓట్ల నుంచి చెల్లని ఓట్లను పక్కన పెడుతున్నారు. చెల్లని ఓట్లు భారీగా నమోదు కావడంతో అభ్యర్థుల్లో టెన్షన్ కనబడుతుంది. పట్టభద్రుల నియోజకవర్గంలో మొత్తం మూడు లక్షల యాభై ఐదు వేల ఓటర్లు ఉండగా అందులో రెండు లక్షల యాభై ఐదు వేల ఓట్లు పోలయ్యాయి. పోలైన ఓట్లలో చెల్లని ఓట్లను ప్రత్యేకపరుస్తున్నారు. చెల్లిన ఓట్లను చెల్లని ఓట్లను వేర్వేరుగా బెండల్స్ కడుతున్నారు. రాత్రి పది గంటల వరకు ఉపాధ్యాయ అభ్యర్థుల భవితవ్యం తేలే అవకాశం కనబడుతుంది. పట్టభద్రుల నియోజకవర్గంలో యాభై ఆరు మంది అభ్యర్థులు బరిలో ఉండగా ఉపాధ్యాయుల పోటీలో పదిహేను మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. పట్టభద్రుల అభ్యర్థుల ఫలితాల్లో త్రిముఖ పోటీ కనబడుతుంది. దీంతో గెలిచేదెవరు, ఓడేది ఎవరు అనేది తెలియక అభ్యర్థులు తలలు పట్టుకుంటున్నారు. ప్రధాన పార్టీల అభ్యర్థులైన నరేందర్ రెడ్డి, అంజిరెడ్డిలకు బీఎస్పీ ప్రసన్న హరికృష్ణ పోటీ ఇచ్చే అవకాశం కనబడుతుంది. గ్రాడ్యుయేట్ ఓట్లకు సంబంధించి మొత్తం ఇరవై ఒక్క టేబుళ్లను ఏర్పాటు చేశారు. టేబుల్కు వెయ్యి ఓట్లను లెక్కిస్తున్నారు. ఐదు ఓట్లకు ఒక కట్టను కట్టి చెల్లని ఓట్లను చెల్లిన ఓట్లను వేరు చేస్తున్నారు. ప్రత్యేకంగా ఎక్కువ ఓటింగ్ శాతం నమోదు కావడంతో రాత్రి పది గంటల వరకు దాదాపుగా ఈ ప్రక్రియ కొనసాగే అవకాశం కనబడుతుంది. మొత్తానికి ఫలితాలు రేపు రాత్రి వరకు వెలువడే అవకాశం ఉంది.